Hello all, welcome to Kiran Arts and Eats. ఈ వీడియోలో మనం ఇలా ఉన్న పొయ్యిని ఇలా చేసిద్దాం, వచ్చేయండి. దీనికోసం నేను టెర్రకోట పెయింట్ యూస్ చేశాను. ముగ్గు వేయడానికి ఫెవిక్రిల్ ఎక్రిలిక్ కలర్ యూస్ చేశాను. ముందుగా అన్ని ఇటుకలకి ఫస్ట్ టెర్రకోట పెయింట్ వేసేసాను. ఆ తరువాత చాక్ పీస్తో ఏ ముగ్గు కావాలో ఆ ముగ్గు డిజైన్స్ గీసేసాను. ఇప్పుడు ఎక్రిలిక్ పెయింట్తో చాక్ పీస్తో గీసిన దాని మీద ఇలా గీసేసాను. ఇలా వైట్ పెయింట్తో ముగ్గేస్తుంటే ఎంతో సాటిస్ఫైయింగ్గా అనిపిస్తుంది కదా. మెలిక ముగ్గు అయిపోయాక ఇలా బార్డర్లో ఒక డిజైన్ వేసుకుంటే ఎంతో అందంగా ఉంటుంది. నేను ఈ డిజైన్ని చూస్ చేసుకున్నాను. ఇలా బార్డర్ అయిపోయాక మిడిల్లో డాట్స్ పెట్టుకుంటే ఎంతో బాగుంటుంది. మన ఫైనల్ అవుట్పుట్ చూసేద్దాం రండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
Thanks for watching.